భారీ వర్షాలతో hyderabad ఇప్పటికే చాలా తడిసి ముద్దైనటువంటి పరిస్థితి. చాలా రోడ్లన్నీ జలమయమై డ్రైనేజ్ వ్యవస్థ కూడా కొంత అస్తవ్యస్తంగా మారినటువంటి పరిస్థితి. వాతావరణ వాతావరణ మార్పుల వల్ల ఇప్పుడిప్పుడే కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి hyderabadలో నెలకొన్నది. అయితే ఇప్పటికీ కూడా ఇంకా అనేక మురికివాడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు దోమలతో, ఈగలతో చాలా అనేకమైనటువంటి దోమలు తిరుగుతున్నాయి అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి. అనేక చోట్ల రోడ్ల రోడ్లపై ఇప్పటికీ కూడా ఇంకా మురుగునీరు అదేవిధంగా నిలిచి ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కొంత జిహెచ్ఎంసి వారి యొక్క సహకారంతో పారిశుద్ధ్య కార్మికులు కొంత శ్రమించి అక్కడ ఉన్నటువంటి కొంత చెత్తా చెదరాన్ని అన్నిటిని కూడా కొంత శుభ్రం చేయడం జరిగింది. ఇంకా కూడా అనేక చోట్ల కొంత అక్కడక్కడక్కడ ఉన్నటువంటి మురుగునీరే కాకుండా రోడ్లపై కొన్ని నాలాలు ఇంకా కొన్నిటికి మూత లేకుండా ఉన్నటువంటి పరిస్థితిని కొంత గమనించి జిహెచ్ఎంసి ఇప్పటికే కొంత అప్రమైన అప్రమత్తమైనటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాము. అయితే ప్రజల్ని ఇప్పటికీ కూడా ఏ క్షణమైన కూడా భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రభుత్వం కూడా ఇప్పటికే వారికి కొన్ని మురికివాడ నాలాల వైపు ఉన్నటువంటి ప్రజల్ని కొంత సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించాలని తరలించాలని చెప్పి వారు ఇప్పటికే కొంత ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే ఇక్కడ మురికివాడలో ఉన్నటువంటి ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి కొంత అనేక సమస్యలు ఉన్నాయి. ఒకవైపు మంచినీరు సమస్య, మరోవైపు మాకు దోమల సమస్య. ఈ సమస్య నుండి కొంచెం విముక్తి కావాలంటే అధికారులు కొంత స్పందించి మా పట్ల కొంచెం ఇప్పటికే ఇప్పుడు ఆలస్యం అయిపోయింది, మేము చాలామంది రో రోగుల బారిన పడిపోయి మేము హాస్పిటల్లో పాలవుతున్నామని వాళ్ళు ఎంతో ఆవేదనతో మనకు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళు కూడా ఏమంటున్నారంటే తప్పకుండా మేము ఇంకా కూడా వాళ్లకు ఏ సమస్యలు ఉన్నా కానీ కూడా మేము అప్రమత్తంగా ఉన్నాము, ఏ ఎక్కడికైనా కానీ కూడా మేము మంచి వైద్యం చేయించడానికి మేము కూడా వెనకకు పోవట్లేదని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. ఈ వర్షాకాలంలో దోమల వల్ల అనేక అంటువ్యాధులు వ్యాపించేటువంటి సమస్య మనకు తెలిసిందే. కాబట్టి మీరు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇక్కడున్న అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలామంది తెలియజేయడం జరుగుతుంది. కావున ఏదేమైనప్పటికీ మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మేము చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని కెమెరామెన్ రమేష్తో శ్రీనివాస్ గుండమల్ల. చూస్తూనే ఉండండి నిరంతరం Ushodayam telugunewschannel.